Hey guys, welcome to Nandhu Mokshu YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. త్వరలో దివాళీ పండగ వస్తుంది కదండి. ఆ దివాళీ ఫెస్టివల్ కోసం లేటెస్ట్ కలెక్షన్స్ వచ్చేసాయి. ఆడవాళ్ళంటే శారీస్ చాలా ఇష్టం కదా. సో ఇక్కడ ఒక సిక్స్ వెరైటీస్ ఆఫ్ శారీస్ ఉన్నాయండి. ఇవన్నీ లైట్ వెయిట్ పట్టు. లైట్ వెయిట్ పట్టులో ఈ సిక్స్ మోడల్స్లో ఒక్కొక్క మోడల్లో అన్ని రకాల కలర్స్ ఉన్నాయండి. ఎవరికి ఏ కలర్ ఇష్టమైతే ఆ కలర్లో వెళ్ళొచ్చు. సేమ్ ప్యాటర్న్లో మల్టిపుల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. చూడండి, ఇవన్నీ హైఫై లుక్గా టీనేజ్ నుంచి ఓల్డ్ ఏజ్ వరకు ఎవరికైనా యూజ్ అయ్యేలాగా అందరికీ అవైలబుల్ ఉన్న ప్రైస్లో, అన్నీ హై ప్రైస్ కాదు, అన్నీ లో ప్రైస్ కాదు. అంటే ఒక్కొక్కటి ఫంక్షన్కి సూటబుల్ అయ్యే శారీ లాగా, ఒకటి పూజలకి సూటబుల్ అయ్యే శారీ లాగా, అన్ని రకాలుగా ఇక్కడ అయితే మోడల్స్ ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు, ఎవరికి ఏ కలర్ ఇష్టమైతే ఆ కలర్, ఎవరికి ఏ డిజైన్ ప్యాటర్న్ ఇష్టమైతే ఆ డిజైన్ ప్యాటర్న్లో ఇవంతా మంచి లుక్ ఇచ్చేలాగా అన్ని కలర్స్లో అవైలబుల్ ఉన్నాయి. ఇది చూసారా, ప్యారెట్ గ్రీన్ కలర్. లేదు ఏదైనా ఫంక్షన్స్కి ఎవరికైనా మనము శారీస్ వాళ్ళకి పెట్టాలన్నా ఇవంతా లేటెస్ట్ మోడల్స్ అండి. స్మూత్గా మనకి ఎక్కువ వెయిట్ని క్యారీ చేసినట్టు కూడా అనిపించదు. సో that reasonable ప్రైసెస్లోనే అవైలబుల్ ఉన్నాయి. చూడండి ఒకసారి, మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నాయంటే ఆ పిక్ని బేస్ చేసుకొని మీరు మీ దగ్గరలో ఉన్న అవైలబుల్ స్టోర్స్లో అయినా మీరు పర్చేస్ చేయొచ్చు. ఇక్కడైతే టోటల్ ఒక్కొక్క ప్యాటర్న్లో all colours, maximum all colours available ఉన్నాయి. ఆ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఏమేమి మోడల్స్ ఉన్నాయి, ఏవి లేటెస్ట్గా ఉన్నాయి అనేది మీకు అవైలబుల్లో తెలుస్తుంది. ఇంకెందుకు మరి ఆలస్యం, చూసేద్దాము వన్ బై వన్. చూడండి, ఇక్కడ అన్ని కలర్స్ ఉన్నాయి. ఇది ఒక మోడల్ అన్నమాట. సో ఇవి లేటెస్ట్గా వస్తున్నవి. ఇవి అయితే నాకు ఉంది సారీస్, చాలా స్మూత్ ఉంటుంది. చూడండి, ఇవి ఇంకొక మోడల్స్. ఇదైతే కొంచెం పెద్దవాళ్ళకి సూట్ అయ్యే మోడల్ టైప్ సారీస్ అన్నమాట ఇవి. సో ఇది ఇది బామ్మ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి సూట్ అవుతాయి ఈ శారీస్. ఇంట్లో ఫెస్టివల్కి వాళ్ళకి తీసుకోవచ్చు. ఇంకా ఇది ఇందాక చూపించిన ప్యాటర్న్లోనే ఇవి చూసారా, పీకాక్ డిజైన్ వచ్చి హెవీ బార్డర్ వచ్చింది కింద. సో లైట్ వెయిట్ పట్టు అన్నమాట. దీనిలో టోటల్ సెవెన్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. చూడండి, వన్ బై వన్ కలర్స్, ఇవన్నీ ఆల్ కలర్స్ అన్నమాట. కానీ ఇలాగే సేమ్ లైట్ బుటాన్ వచ్చేసి శారీ అంతా కింద హెవీ బార్డర్లో ఆల్టర్నేట్ కలర్, బార్డర్ కలర్దే బ్లౌజ్ వస్తుంది. ఈ కలర్ చూసారా, రాణి కలర్ చాలా ఎక్కువగా ఫోకస్ అవుతుంది. ఇది ఇంకో ప్యాటర్న్ అనమాట, స్మూత్గా. బ్లౌజ్ వచ్చేసి డిఫరెంట్ కలర్ బ్లౌజ్.
సో ఇలా అన్ని రకాల అవైలబుల్ ఉన్నాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క వేలో థింక్ చేస్తారు, వాళ్ళకి అది నచ్చుతుంది. సో మీరు ఏ విధంగా థింక్ చేస్తే మీకు ఏది నచ్చితే అది దాన్ని చూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది చూసారా, ఫ్యాన్సీ శారీ అనమాట. అంటే నార్మల్గా హైఫై లుక్ ఇచ్చేలాగా, అంటే సింపుల్గా అలా ఒక పైట వేసేసి వదిలేస్తే బాగుంటుంది. ఎప్పుడన్నా పూజ చేసేటప్పుడు జస్ట్ అలా షాపింగ్కి ఎక్కడైనా బయట వెళ్ళాలన్నా బాగుంటుంది డీసెంట్గా. చూడండి, ఇంతే అండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడే నా నోటిఫికేషన్ మీ దాకా చేరుతుంది. సో I hope మీరు ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. అందరూ ఈ వీడియో ఎంజాయ్ చేశారని అనుకుంటున్నా అండి. మీకు ఏ శారీ నచ్చిందో లైక్ చేయండి, అప్పుడే నాకు మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంది అనేది నాకు అర్థమవుతుంది. Thank you for watching. Bye. See you in the next video. Bye.
Bye guys.